Welcome to Tarot Divine Messages one. Dear viewers, ఒక యంగ్ పర్సన్ అండి, వాళ్ళు డబ్బులు సంపాదించాలి అని చెప్పి పారిపోదాం అని చెప్పి అనుకుంటున్నారంటండి. డబ్బులు తీసుకొని పారిపోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట, కనిపించకుండా. ఓకేనా? ఎవరికి కనిపించకుండా వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారంట. మీ విషయంలో అసలు మొదలే లేదండి వీరికి బాధ పెట్టడానికి. సో ఎవరు అతను, ఎందుకు పారిపోవాలి అనుకుంటున్నారు, అది కూడా కనిపించకుండా పారిపోవాలి అనుకుంటున్నారంట. సో ఈ పర్సన్ మీకు తెలుసా తెలీదా, లేదా బయట వాళ్ళ డబ్బుల కోసం డబ్బులు ఎలా వస్తాయి వీళ్ళకి, మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఎవరు డబ్బులు ఇస్తారు అనేది ఎనర్జీ రీడింగ్ ద్వారా చూద్దామండి. అండ్ అలాగే ఈ పర్సన్ మీకు తెలుసా తెలీదా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో నిజమే, డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా ఒక వ్యక్తి కన్ ఏది క్రియేట్ చేయడానికి కూడా అవకాశం లేదు. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, వెళ్ళమని చెప్తున్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టమని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అసలు డివైన్ పర్మిషన్ లేదు. వాళ్ళు మీతో వచ్చి గొడవ ఆడడానికి అవకాశం లేదు. సో ఎవరి పర్సన్ డబ్బులు ఇచ్చి ఏ రకంగా గొడవ పెట్టుకోవాలనుకుంటున్నారు అండ్ ఆల్రెడీ ప్రయత్నించారా, ఫ్యూచర్లో ప్రయత్నిస్తారా, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో ఎస్ ఫోర్ ట్వంటీస్ అందరినీ తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారంటండి పర్సన్. ఎవరైతే ఫ్రాడ్స్ ఉన్నారో వాళ్ళందరినీ తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారంట. సో అవకాశం లేదు. ఇప్పుడు వాళ్ళు కనిపించకుండా ఎవరైతే డబ్బులు ఇచ్చి మీ వెనకాల గోతులు తవ్వుతున్నారో వాళ్ళందరినీ రెడ్ హ్యాండెడ్గా పట్టించేసి వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోదాం అనుకుంటున్నారంట. ఓకేనా? సో ఆఫర్ ఆఫర్ ఏదైతే ఇచ్చారో వాళ్ళు, అండ్ ఇక్కడ ఎవరికి వాళ్ళు గొడవ గోతులు తవ్వుకుంటూనే ఉన్నారు ఒకరి వెనకాల ఒకరు. ఓకేనా? సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ఎవరైతే మొదలు పెట్టారో గ్రూపుగా, వాళ్ళు ఒకరి వెనకాల ఒకరు, ఒకరికి తెలియకుండా ఒకరు గొడవలు పడుతూనే ఉన్నారు. ఒకరికి తెలియకుండా ఒకరు, ఒకరి మీద ఒకరు నెగిటివ్ ఎనర్జీస్ చేసుకుంటున్నారు. And at the same time మిమ్మల్ని బాధ పెట్టాలని అందరూ కలిపి ఎవరి ఎవరి తరహాలో వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ ముగ్గురు జీవితాన్ని, అంటే మీ మీరు మీ వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేయాలని I either ఈ పర్సన్ అండ్ ఫోర్ ట్వంటీస్ గూఢచారులు ఎవరైతే ఉన్నారో అందరూ డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఓకేనా? సో బయట వాళ్ళు ఎవరికి కూడా ఇది వీళ్ళ మీద వీళ్ళని ఇబ్బంది పెట్టు, వాళ్ళని అదను ఇదని అంటే ఊరిని ఎవరు చేయరు. సో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇది పైగా చెడ్డ పని, కర్మ అనేది ఇన్స్టెంట్గానే అనుభవించేస్తున్నారు. వాళ్ళకి తెలియట్లేదు, వాళ్ళు ఇంకా గ్రహించుకోలేకపోతున్నారు. వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు, ఇన్స్టెంట్గా డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ఏదైతే పర్సన్కి చేయమని ఇస్తున్నారో డబ్బులు అవి ఎక్కడికి పోతున్నాయి వేస్ట్గా. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఇబ్బంది పెట్టలేరండి. ఓకేనా? సో గొడవ పడ్డానికి మీరు గొడవకి వెళ్ళరు. మీకు వాళ్ళు ఏదైనా ఇస్తే మీరు చిన్నపిల్లలకి అది తీసుకొని కబుక్కుని తినేయడానికి, కాబట్టి ఏ రకంగా కూడా ఛాన్స్ లేదు. ఓకేనా? సో ఇంకోటి, వాళ్ళు మిమ్మల్ని అనేంత ధైర్యం చేయలేకపోతున్నారు, నోరు పెగలట్లేదు, ఎందుకంటే మీ ఎనర్జీ అలా ఉంది ఇప్పుడు. ఓకేనా? సో ఎప్పుడు కూడా ఏ తప్పు చేయలేని వాళ్ళని నిందించడం అంత తేలిక కాదు. ఓకేనా? వారు ఎంత ప్రయత్నాలు చేసినా, ఎంతమంది వాళ్ళకి డబ్బులు ఇచ్చినా సరే మాట అనేది అంత అంత ఫాస్ట్గా అయితే రాదండి. అండ్ ఇంకా యాక్షన్ అంటారు, అసలు యాక్షన్ కూడా ఉండదు చాలా వరకు. ఓకేనా? సో కొన్నిసార్లు ఏంటంటే మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఆబ్వియస్లీ కొన్నిసార్లు మన డివైన్ ప్రొటెక్ట్ చేస్తారు అండ్ కొన్నిసార్లు మన చేత చేపిస్తారు. ఎలా అయినా ఫైనల్గా మీరు సేఫ్. ఓకేనా? సో ఏంజల్ మీకు ఇదంతా చెప్తున్నారంటే మీ చుట్టూ జరిగేది ఖచ్చితంగా కారణం అయితే లేకపోలేదు. అండ్ అవేర్నెస్తో ఉండండి and at the same time మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే ఇదంతా కూడా మీరు ముందుకు వెళ్లకుండా చేయడానికి చేస్తున్న ప్రయత్నాలు. ఓకేనా? మీరు జీవితంలో ఏమీ సాధించకూడదు, నిలబడకూడదు, గౌరవంగా ఉండకూడదు. ఎస్, దారులు అందుకే చూస్తున్నారంట. మీరు నిలబడితే, గౌరవంగా ఉంటే సమాజంలో మీ కుటుంబానికి విలువ పెరిగిపోద్ది. అండ్ అలాగే మీరంటే మీరు పై స్థాయిలో ఉంటారు. సో వాళ్ళందరూ కూడా మీ కిందన ఉండాల్సి వస్తుంది. మీరు గొప్పగా ఎదగకూడదు, ఎవరు మీ గురించి గొప్పగా మాట్లాడుకోకూడదు అని ఈ కార్మిక్స్ అందరూ బయలుదేరారు. ఓకేనా? సో వాళ్ళు అనుకుంది ఏదైతే ఉందో అది మొత్తానికి చేస్తున్న ప్రయత్నాలు ఏంటి అంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి. సో వారి ప్రయత్నాలు సాగకూడదంటే మీ పనిని మీరు ఆపకూడదు. మీ పనిని మీరు ఆపేయాలనే వాళ్ళు గందరగోళాన్ని సృష్టిస్తున్నారు కదా. మీరు ఆపే ఆపే అంత పరిస్థితి దాకా దేవుడు తీసుకురావట్లేదు. అండ్ ఆబ్వియస్లీ మీరు కూడా మీరు చేస్తున్న పనిని ఆపాల్సిన అవసరం ఏ రకంగా కూడా లేదండి. ఓకేనా? Keep going. And అలాగే ఎదురు చూస్తున్నారంట బాధ పెట్టాలి అని, అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి. బట్ బట్ ఏంటి అంటే మిస్ అవ్వకూడదు అనుకోవడానికి స్టక్ అయ్యేలాగా చేయలేరండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. స్టక్ అయ్యేలాగా ఖచ్చితంగా చేయలేరు. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ పర్సన్, ఈ యంగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్కి తెలుసా? ఈ పర్సన్ మన కలెక్టివ్కి తెలుసా? ఎస్, మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకున్న వాళ్ళలో ఈ పర్సన్ ఒకరంటండి, హోమ్ పర్సన్. ఓకేనా? Home person. And obviously వీళ్ళందరూ ఫోర్ ట్వంటీస్ ఏదైతే ఉన్నారో వాళ్ళందరూ చేసింది అతని మీద వేసేయాలనుకున్నారు, అతను వాళ్ళ మీద వేయాలనుకుంటున్నారు. ఇదంతా కూడా ఒకరిదొకరు జరుగుతుంది ప్రస్తుతం. ఓకేనా? బట్ ఏంటి అంటే మీ మీ వాళ్ళని, మీ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు. ఓకేనా? సో క్రి ఏదో క్రియేట్ చేయాలని ఒక సెవెన్ మెంబర్స్ అయితే చాలా అంటే చాలా ప్రయత్నాలు చేస్తున్నారంట. సో ప్రతి ఒక్కరు కూడా చాలా కాలాలుగా ఇదే పనులు చేస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో? ఎస్, అవకాశాలు అయితే లేవండి. ఏ రకంగా కూడా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా మీ విషయంలో అయితే క్రియేట్ చేయడానికి అవకాశమే లేదు. ఓకేనా? డబ్బులు పోగొట్టుకుంటారంతే. ఈ పర్సన్ ఏంటంటే ఆల్మోస్ట్ సెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్న పని వల్ల తను వేరు వాళ్ళు ఏదైతే పనులు చేస్తున్నారో అది ఎదగక ముందే వాళ్ళు పనులు చేస్తున్నారు అని తెలిసి కొని పెండింగ్లు పెట్టే వ్యక్తి అనమాట. ఒక వ్యక్తి యంగ్ పర్సన్ అండి. అండ్ తను ఒక ఒక రకంగా చెప్పాలంటే చాలా మందిని ఎదగకుండా ఇలా ఆపేశారు. సో వేరన్నా ఏదైనా మాట్లాడుకున్నా, ఏదైనా లీజుకి మాట్లాడుకున్నా, ఏదైనా కొనుక్కోవాలనుకున్నా ఒకళ్ళు ఇద్దరికి కాదండి, చాలామంది, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు భేదమే లేదు. సో వాళ్ళ ముందు ఎవరు కూడా ఎదగకూడదు, ఏ పనులు కూడా చేసుకోకూడదు అనుకునే ఒక జెలసీ పర్సన్ అనమాట. రెగ్యులర్గా నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారు, బట్ ఎవరికి కనిపించరు, ఓకేనా. సో వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారంటే దీనికి డివైన్ పర్మిషన్ ఇవ్వలేదండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏ రకంగా వారికి పర్మిషన్ ఇవ్వలేదు అండ్ యాక్సెస్ కూడా ఇవ్వలేదు. సో వాళ్ళు ఏంటంటే వేరే వాళ్ళ దగ్గర డబ్బులు వచ్చేస్తాయి, సో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల వేరే వాళ్ళు వాళ్ళకి డబ్బులు ఇస్తారు, తద్వారా వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించవచ్చు, వాళ్ళు కావాల్సినవి అని కొనుక్కోవచ్చు అని చెప్పి అనుకుంటున్నారండి. మిమ్మల్ని అసలు వెనకకి తిరిగి చూసేలా చేయడానికే వారికి అవకాశం లేదు ఏ రకంగా కూడా. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఈ విషయాల గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు? అవకాశం లేదండి. టైం కోసం చూసినప్పటికీ అవకాశం లేదు మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయడానికి. పాస్ట్ పర్సన్స్ అండ్ ఈ పర్సన్స్, ఇతనికి తెలిసిన ఒక సెవెన్ మెంబర్స్ అండ్ పాస్ట్లో ఉన్న పర్సన్కి సంబంధించి ఒక సిక్స్ మెంబర్స్ అండి. మొత్తం సిక్స్ సెవెన్ థర్టీన్ మెంబర్స్ అయితే ఉన్నారు, ఓకేనా. అందులో మీ ఇంట్లో ఇద్దరు, ఓకేనా. అండ్ మీ మీ యొక్క లైఫ్లో మీ ఫ్యామిలీలో హ్యాపీనెస్ లేకుండా చేయాలి, సెలబ్రేషన్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారు, ఓకేనా. సో ఈ వీళ్ళెవరు అంటే ఫోర్ ట్వంటీస్ ఆల్రెడీ ఈ థర్టీన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ థర్టీన్ మెంబర్స్ కొంతమందికి ఇలాగే ఈ పని చేయండి ఆ పని చేయండి డబ్బులు ఇస్తామని చెప్పి కొంతమంది ఫోర్ ట్వంటీస్నే జీ ఫోర్ ట్వంటీ జీవితాలనే తలకిందులు చేసేసారండి, ఓకేనా. సో ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో ప్రజెంట్ వాళ్ళ జీవితమే తలకిందులు అయిపోయింది. ఒక రకంగా వాళ్ళ చే వాళ్ళే వీళ్ళ వీళ్ళ చేతుల్లో బందీలుగా ఉన్నారు, ఓకేనా. ఏది చెప్తే అది చేసేలాగా ఉన్నారు, ఎందుకంటే వారికి వేరే దారి లేదు. అక్కడ వరకు వాళ్ళే తెచ్చుకున్నారు. వాళ్ళు మీకు వెన్నుపోటు వేద్దామని చెప్పి వీళ్ళందరికీ ఎరేస్తున్నారు, ఓకేనా. మీకు మీ పని ముందుకెళ్ళకుండా చేయాలి, మిమ్మల్ని బాధ పెట్టాలి వగేరా వగేరా అయ్యో కారణాలు, అయ్యో ఫ్యామిలీ గొడవలు అలా ఇలా అని లబ్ లబ్ అన్నీ కూడా అన్నీ కూడా అబద్ధాలే, ఓకేనా. ఏది అందులో నిజం లేదు. కేవలం బయట వాళ్ళు మీతో ఎందుకు గొడవ పడుతున్నారు అనుకోవడానికి అందరికీ కారణాలు చెప్తున్నారు అంతే, ఓకేనా. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ కారణాన్ని క్రియేట్ చేసుకొని అప్పటి వరకు వచ్చినప్పటికీ కూడా వాళ్ళు అనుకుంది జరగదు, ఓకేనా. సో ఏంటంటే ఒకరికి వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే సెవెన్ మెంబర్స్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎస్ మీరు ఏదైతే మీకు జస్టిస్ జరగాలో, ఏదైతే మీరు పని మొదలెట్టుకోవాలి అనుకుంటున్నారో ఆ పని జరగకుండా ఆపాలి అనుకుంటున్నారండి, ఓకేనా. మీ పనిని ముందుకెళ్లకుండా చేయాలి, మీకు డబ్బులు రాకుండా చేయాలి అనుకుంటున్నందుకు స్ట్రాంగ్గా కర్మ అనుభవిస్తారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. అండ్ మీకు అన్యాయం చేయాలి అని అనుకున్న వాళ్ళు ఎవరికి కూడా అవకాశం లేదు అసలు, ఓకేనా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎవరికి అవకాశం లేదు, పర్మిషన్ లేదు, ముందుకెళ్లకుండా చేసే ఛాన్స్ లేదు. మీ లైఫ్లో సెలబ్రేషన్ అయితే ఎవరు ఆపలేరండి. మీ పరువు తీయాలి అని చెప్పి పాస్ట్ పర్సన్ చేస్తున్న ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వెన్నుపోటు వెయ్యాలని ఒక సెవెన్ నైన్ మెంబర్స్ని అయితే రెడీ చేశారంటండి. సో ఈ నైన్ మెంబర్స్కి కూడా ఈ పర్సన్ ఎవరో తెలియదు మీకు తప్ప, ఓకేనా? అండ్ ఇక్కడ ఒక ఒక పర్సన్ ఒక పప్పి కనిపిస్తుంది కదా, వీళ్ళైతే వీళ్ళ చూస్తున్నారు అంతే. అండ్ కాయిన్స్ చూస్తున్నారు. అండ్ తిను కూడా తినికి వాళ్ళు తెలుసు అన్న విషయం తెలుసు, అయినప్పటికీ కూడా ఆ పర్సన్ ఎవరో కనిపించకుండా ఒక నైన్ మెంబర్స్కి ఆల్రెడీ బిస్కెట్లు వేస్తున్నారు, ఓకేనా? సో ఏంటి అంటే డబ్బులు ఇచ్చి ఈ పని చేయండి, డబ్బులు ఇచ్చి ఆ పని చేయండి, వాళ్ళకి తెలియట్లేదు. ఇండైరెక్ట్గా ఫీల్డ్లో అక్కడ ఏదైనా జరుగుతున్నప్పుడు ఎవరు ఉంటారో వాళ్ళదే మొత్తం, ఓకేనా? సో వాళ్ళే చేస్తున్నారు కాబట్టి ఆబ్వియస్లీ అక్కడ ఏదైతే జరిగిందో ఒక దొంగతనమో ఒక దెబ్బలాటో ద ఇంకొకటో ఇంకొకటో ఏదైతే ఉందో అది వాళ్ళ మీదకే వస్తుంది. ఒక రకంగా వాళ్ళు డబ్బులు తీసుకొని తన్నులు తినడానికి రెడీ అయిపోతున్నారండి. సో ఇందులో ఫస్ట్ మెయిన్ ఎవరున్నారు అంటే ఒక మేల్ పర్సన్ అండ్ ఒక బేబీ ఫాదర్ ఉన్నారండి. వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసిన రివర్స్ అయిపోయి వాళ్ళ యొక్క ఎనర్జీస్కి ఏమైంది అంటే నెగిటివ్ పీపుల్స్తో కనెక్ట్ అయ్యారు, ఓకేనా? వాళ్ళు పాజిటివ్గా లైఫ్లో ఉన్న మీ లైఫ్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి వాళ్ళు చేసిన రివర్స్ అయిపోయినాయి. వాళ్ళకి మంచి జరగాల్సింది పోగా ఇంకొక వాళ్ళని ముంచే వాళ్ళని తగులుకున్నారు. అంటే ఎలాంటి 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 వాళ్ళకి అలాంటి వాళ్ళే ఉంటారంటారు కదా, సో సేమ్ అదే అనమాట ఈ పర్సన్ సిచ్యువేషన్ కూడా. మీ జోలికి రాకుండా ఉంటే ఈ పర్సన్ పరిచయం అయ్యే వాళ్ళు కాదు, వాళ్ళ జీవితం తలకిందులు అయ్యేది కాదు. సో ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారు. ఇన్ఫినిటీ ఇన్ఫినిటీ అనుకుంటే కర్మ అనుభవిస్తున్నారు, ఓకేనా? సో వారి కర్మకు మీరు బాధ్యులు కాదండి, వాళ్ళ కర్మను చూసి మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీకు డబ్బులు రాకుండా చేయాలనుకుంటే వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది, ఓకేనా? వాళ్ళకైతే మీ విషయంలో డబ్బులు రాకుండా చేయడానికి అవకాశమే లేదు, ఓకేనా? Keep going. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.